ఐఏడిపిలోని లోపాలు సవరించి 1965లో ఖరీఫ్ సీజన్లో IAAPని విస్తరిస్తూ దేశవ్యాప్తంగా 114 జిల్లాల్లోని ప్రాంతాల్లో అమలు చేశారు. ఐఏఏని సంయుక్త ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరితో పాటు తూర్పుగోదావరి, కృష్ణా, గుంటూరు, వరంగల్, కరీంనగర్, మహబూబ్నగర్ జిల్లాలో అమలు చేశారు. హెచ్వైపివి అధిక దిగుబడినిచ్చే విత్తనాల కార్యక్రమం. 1966-67 సంవత్సరంలో హెచ్వైపివి పథకాన్ని ప్రారంభిస్తూ దీనితో పాటు నూతన వ్యవసాయ వ్యూహాన్ని, హరిత విప్లవాన్ని ప్రకటించారు. వివిధ దేశాలలో అభివృద్ధిపరిచిన అధిక దిగుబడినిచ్చే విత్తనాలను దిగుమతి చేసుకొని వాటిని ఉపయోగించే కార్యక్రమాన్ని హెచ్వైపివి అంటారు. మెక్సికో అభివృద్ధిపరిచిన గోధుమ విత్తనాలు Miracle Wheat, PV 18, Sonora 64, Lerma Zone, Kalyan. అంతర్జాతీయ వరి పరిశోధన సంస్థ వారు అభివృద్ధి చేసిన వరి విత్తనాలు IR 3, IR 67. ఢిల్లీలోని IRCAR వారు అభివృద్ధి చేసిన అల్ప పలన కాలపు విత్తనాలు జయ, పద్మ, విశ్వనాథ్ 1001. హైదరాబాదులోని వ్యవసాయ విశ్వవిద్యాలయం సృష్టించిన నూతన విత్తనాలు AAHR 1, APHR 2, HR అనగా HYD rice. రసాయనిక ఎరువులు, క్రిమిసంహారక మందులు, ఆల్ఫా పనుల కలుపు మందులు, సహజ ఎరువులకి బదులుగా కృత్రిమ ఎరువులు, క్రిమిసంహారక మందులు ఉపయోగిస్తారు.